మహాభారతం ఈ పేరు వినగానే మనందరి మదిలో మెదిలేవి యుద్ధాలు, వీరుల పరాక్రమాలు కదండి. కానీ ఈ గొప్ప ఇతిహాసంలో మనం ఈరోజు చూస్తున్న సైన్స్ని మించిపోయే టెక్నాలజీ రహస్యాలు దాగి ఉన్నాయంటే నమ్ముతారా? అవును, ఈరోజు మనం వాటి గురించే మాట్లాడుకోబోతున్నాం.
సరే, మహాభారతం అనగానే మనకు వెంటనే ఏం గుర్తొస్తుంది? కురుక్షేత్ర యుద్ధం, పాండవులు, కౌరవులు, అంతేనా? కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. మహాభారతం అంటే నిజంగా కేవలం ఒక యుద్ధ కథేనా?
లేదా దానిలోపల మన పూర్వీకుల అపారమైన శాస్త్ర విజ్ఞానం, వాళ్ల టెక్నాలజీకి సంబంధించిన ఊహాశక్తి, వీటికి సంబంధించిన ఒక పెద్ద నిధి దాగి ఉందా? సరే పదండి, దీని గురించి ఇంకాస్త లోతుగా చూద్దాం.
మొట్టమొదటగా దివ్యాస్త్రాలు. పేరు వినగానే ఇవేవో మంత్రశక్తితో పనిచేసే బాణాలు అనుకుంటాం. కాని మహాభారతంలో వర్ణించిన ఈ భయంకరమైన ఆయుధాలు అవి ప్రాచీన కాలం నాటి న్యూక్లియర్ ఎనర్జీకి నిదర్శనాలని చెప్పొచ్చు. ఉదాహరణకు బ్రహ్మాస్త్రం లాంటివి ప్రయోగించినప్పుడు దాని ఫలితాలు ఎలా ఉంటాయో గ్రంథంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఆకాశం మంటల్లో కాలిపోవడం, భూమి బద్దలైపోవడం, ప్రాణకోటి మొత్తం సర్వనాశనం అయిపోవడం. అమ్మో, ఈ మాటలు వింటుంటేనే దాని విధ్వంసం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, ఈ పోలిక చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎడమవైపు బ్రహ్మాస్త్రం ప్రభావాలు, అంటే తీవ్రమైన వేడి, అగ్ని, భూమిని కదిలించేంత శక్తి, ఇంకా భారీ విధ్వంసం. ఇక కుడివైపు చూడండి, ఇప్పుడు మనకు తెలిసిన న్యూక్లియర్ బాంబు ప్రభావాలు, థర్మల్ రేడియేషన్, భూకంప తరంగాలు అంటే సీజ్మిక్ షాక్వేవ్స్, ఇంకా విపరీతమైన వినాశనం. ఈ రెండింటి మధ్య ఉన్న పోలికలు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యం కలగక మానదు కదా.
సరే, ఇక ఆయుధాల సంగతి పక్కన పెడితే మరో అద్భుతమైన విషయం చూద్దాం. అదే కర్ణుని జననం. ఈ కథలో మనకు ఆధునిక జెనెటిక్స్ అంటే జన్యుశాస్త్రపు ఛాయలు స్పష్టంగా కనిపిస్తాయి.
మనందరికీ ఈ కథ తెలిసిందే. కుంతీదేవికి సూర్యభగవానుడి వరం వల్ల కర్ణుడు పుడతాడు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎలాంటి శారీరక సంబంధం లేకుండానే ఒక బిడ్డకు జన్మనివ్వటం. పురాణాల ప్రకారం ఇదొక దివ్యమైన వరం.
కానీ ఒక్కసారి దీన్ని సైన్స్ దృష్టితో చూస్తే ఈరోజు మనం మాట్లాడుకుంటున్న జెనెటిక్ ఇంజనీరింగ్, సరోగసీ టెక్నాలజీ, ఇంకా బయోటెక్నాలజీ కాన్సెప్ట్స్ వీటన్నింటికీ మూలంలాగా అనిపించడం లేదు. అంటే వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు ఇలాంటి టెక్నాలజీని ఊహించగలిగారంటే అది నిజంగా నమ్మశక్యం కాని విషయం.
ఇక మూడవ ఉదాహరణ, ఇది ఇంకా అడ్వాన్స్డ్. అదే Pushpaka Vimana. దీన్ని మనం ప్రాచీన కాలం నాటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
ఈ విమానం గురించి ఒకే ఒక్క శ్లోకం చాలు దాని గొప్పతనం చెప్పడానికి. యత్ర యత్ర మనో గచ్చతి తత్ర తత్ర గచ్చతి.
ఎంత అద్భుతమైన మాట కదా! దీనర్థం చాలా సింపుల్. మనసు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఈ విమానం అక్కడికి వెళ్ళిపోతుందంటే. అంటే కేవలం ఆలోచనతోనే ప్రయాణం. దీని పనితీరుని మనం ఒక 3 సింపుల్ స్టెప్స్లో చెప్పుకోవచ్చు. ఫస్ట్, ఆలోచన అంటే థాట్. నెక్స్ట్, ఆ ఆలోచనే ఒక ఆదేశం అంటే కమాండ్గా మారుతుంది. ఫైనల్గా ప్రయాణం మొదలవుతుంది. మొత్తం థాట్ కంట్రోల్డ్ టెక్నాలజీ అన్నమాట.
ఇది వింటుంటే మనకు ఈ రోజుల్లో వాడుతున్న ఏఐ కంట్రోల్ సిస్టమ్స్, ఫ్లైట్స్లోని ఆటోపైలట్, ఇంకా అడ్వాన్స్డ్ డ్రోన్ టెక్నాలజీలు గుర్తొస్తున్నాయి కదా. ఆ కాలంలోనే మనవాళ్లు ఇంత గొప్ప టెక్నాలజీని ఊహించారంటే నిజంగా వాళ్ల విజన్ అమోఘం.
సరే, ఇప్పటిదాకా మనం చూసిన ఈ ఉదాహరణలన్నీ చూశాక ఒక విషయమైతే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మన పూర్వీకులు ఏవైతే ఊహించారో అవి ఈరోజు మన కళ్ల ముందు వాస్తవంగా మారుతున్నాయి. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయమేంటంటే, మహాభారతం కేవలం రాజుల మధ్య జరిగిన ఒక యుద్ధకథ కాదు, అస్సలు కాదు. అది మన పూర్వీకుల అపారమైన శాస్త్ర విజ్ఞానానికి, వాళ్ళ అద్భుతమైన టెక్నాలజికల్ ఇమాజినేషన్కి ఒక గొప్ప నిలువుటద్దం.
ఈ వాక్యం చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. వారు కలగన్నది మనం ఈరోజు వాస్తవం చేసుకుంటున్నాం. వాళ్ళు ఏవైతే కలలు కన్నారో, ఏవైతే ఊహించారో వాటిలో ఎన్నో విషయాలు ఈరోజు టెక్నాలజీ రూపంలో మన ముందు నిలుస్తున్నాయి.
చివరగా ఒక్క ప్రశ్న. ఒక్క మహాభారతంలోనే ఇన్ని అద్భుతమైన సైన్స్, టెక్నాలజీ రహస్యాలు ఉంటే మరి మన మిగతా పురాణాలలో, ఇతిహాసాలలో ఇంకా ఎలాంటి అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయో కదా? ఒక్కసారి ఆలోచించండి.